తాళ్లరేవు మండల పరిధిలోని సుంకరపాలెం గ్రామంలో 4 గ్రామాలకు సంబంధించిన ఉటకాలువలో పేరుకుపోయిన పూడికతీత పనులను స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ మోపురి వెంకటేశ్వరరావు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు బాలకృష్ణ, వీరబాబు, దాసరి రవి, ప్రతాప్, దొరబాబు బృందం సుంకరపాలెంలో జరుగుతున్న ఉటకాలవ పనులు పరిశీలించారు. ఊటకాలలో పేరుకుపోయిన గడ్డి వ్యర్థాలతో రైతులకు నీరు దిగే మార్గం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో కాలువలో పూడికతీత పనులను చేపట్టడంలో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు చేస్తుంటే ఆఫీసర్లాగా వచ్చి కూర్చుని
ఇది
అటుకెల కాలువ
అటుకెళ్ళంక అయిపోద్దా? ఇది మొత్తం ఎక్కడి నుంచి? ఇది పావులపాలెం నుంచి, సుందరపాలెం నుంచి, అదే మన లక్ష్మీపాలెం లెక్కేసుకోలే.
1500 2000 ఎకరాలు ఉంటుంది ఇది.
500 ఎకరాలు.
ఓ 500 ఎకరం ఉంటుంది.
500 పైన ఉంటుంది, 1000 ఎకరం ఉంటుంది.
1000 ఎకరం ఉంటుంది. కలిపితే మళ్ళీ ఇటు పక్కన ఇవన్నీ లాగాలి కదా.
పొంగల, సుంకరపాలెం, లక్ష్మీపాలెం నాలుగు పంచాయతీలు ఉన్నాయి.
ఆల్రెడీ ఒక 100 ఎకరం 150 ఎకరం అంతా కప్పెట్టేశారు. ఇంకా ఇది అవదు, ఇంకా అయిపోయింది. ఇదైనా వాటర్ దిగాలి కదా, ఇదైనా వర్షం నీరు దీంట్లో వస్తుంది.
ఒక మనిషి వల్ల అవుతుంది, ఒక మనిషి బ్యాచ్ వెళ్ళిపోయి ముగ్గురు నలుగురు వెళ్ళిపోవాలి, ముగ్గురు వెళ్ళిపోయి మొత్తం. అంటే మనకి ఇదే లెవెల్ కరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఎక్కడ వెళ్ళి అక్కడికి లాయించేస్తారండి. అలాగే ఆ చెట్లు అయితే ఎలా ఉండిపోతుంది, ఇలా మనం వెళ్ళం చేయలేము మునిగి మనం మట్టుకు ఇలా లాయించేస్తే వెళ్ళిపోతుంది.
బాగా
బాగా
అవసరం ఉంటే ఇద్దరు ముగ్గురు మనుషులు రోజు రోజు
అవును, చుక్క చుక్క కింద పోతుంది. 3 రోజులు లాగేది మన కింద ఎక్కువ వాటర్ తీసింది దాని మీద
ఆ 3 తొమ్మిది కదా, 1 9 3 చెప్పండి.
గత కొద్ది రోజులుగా ఈ అకాల వర్షాల వల్ల ఈ పొంగల, లచ్చిపాలెము, ఇంజినముక్కు, పెదగోవలంక గ్రామాలకి ఎక్కువ ఈ వరి పంట మునిగిపోయి పాలు దశలు ఉన్నప్పుడు పాలు దశలో పంటకు వచ్చే టైంకి అన్నీ మునిగిపోయి పాడైపోయే స్థితికి వచ్చినాయి. అయితే గత ప్రభుత్వంలో వైసీపీ గవర్నమెంట్లో ఈ డ్రైనేజీ కూడా కనీసం ఎవరు పట్టించుకునే నాదుడు లేకపోయాడు. అయితే ఇప్పుడు ఈ నీటి సంఘాల డైరెక్టర్గా ప్రెసిడెంట్గా మేము ఉండి ఈ కాలువ రైతులను ఆదుకోవాలని ఉద్దేశంతో ఎక్కడి నుంచి ఇంచుమించు గోవాలంక నుంచి కింద ఆత్రేయపాయ వరకు కూడా ఈ కాలువ, ఈ డ్రైనేజీ ఎంతో పూడితో భయంకరమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా రైతులకు న్యాయం చేయాలని బాగు చేయడం జరిగినది. అయితే గత వర్షాలు కూడా రాబోయే వర్షాలు కూడా ఎదుర్కొనేలాగా మేము తగిన చర్యలు తీసుకుంటూ రైతులకి అన్ని విధాలుగా ఆదుకుంటామని మాటిస్తున్నాం. అయితే చేలు కొన్ని కొన్ని చేలు అయితే పాలు దశలు పడిపోయి పాడైపోయే స్థితిలో ఉన్నాయి. గవర్నమెంట్ కూడా దీన్ని స్పందించి తగిన చర్యలు తీసుకుని రైతులకు న్యాయం చేయాలని కోరుచున్నాను.
మరి ఇప్పుడు ఉన్నటువంటి మరి పరిస్థితులను బట్టి చూసినట్లయితే ఇంచుమించు 1500 ఎకరాలు అంటే 4 గ్రామాలను కలుపుకుని మరి కాలువ మరి గోదావరిలో కలుస్తుంది. మరి ఈ 1500 ఎకరాలు కూడా మరి వరి పంట మరి నీట మునగడం, మరి రైతులు అనేక రకమైనటువంటి పెట్టుబడులు పెట్టడం, ఇబ్బందులు గురవడం జరిగింది. గతంలో అయితే దీన్ని సరిగా పట్టించుకునే నాదులు లేడు. మరి ఇప్పుడు ఈ టైంలో ఈ యొక్క కాలం మరి పూడిక తీయకపోతే మరి మొత్తం రైతులందరూ నష్టపోతారనే ఉద్దేశంతో మాకు ఇక్కడ ఉన్నటువంటి సుంకరపాలెం మరి ఉన్నటువంటి క్లస్టర్ అనేటువంటి మోపు వెంకటేశ్వరరావు గారు, అలాగే గ్రామ కమిటీ ప్రెసిడెంట్ నాగవతి బాలకృష్ణ, అలాగే మరి నీటి సంఘం ఉన్న ప్రతాప్ మరి ఈ యొక్క కార్యక్రమం చేయించి ఈ పూడికన్ని తీయించడం వల్ల మరి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి 4 గ్రామాల రైతులందరికీ కూడా మరి మేలు జరుగుతుంది. మరి ప్రభుత్వం వారు కూడా మరి దీన్ని సరైనటువంటి తగు చర్యలు తీసుకుని ఈ పూడిక తీసే కార్యక్రమం కూడా చేయాలి. తర్వాత ప్రస్తుతానికైతే మరి యొక్క ఈ పూడిక మరి తీయించడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇంకా మరి ముందు కూడా అక్కడ కలవాటు 3 తూముల కాడ కూడా ఆ కలవాటు కూడా కట్టించి ఈ రైతులందరికీ 1500 ఎకరాలు నీరు దిగడానికి మరి సదుపాయం కల్పిస్తారని మన ఎమ్మెల్యే గారిని కూడా మరి మన రైతుల తరపున మేము అందరం కోరుతున్నాము.
ఈరోజు ఏదైతే అరటికాయలంక దగ్గర నుంచి సుమారు ఆత్రేయపురం వరకు 6.5 కిలోమీటర్లు ఉన్న కాలువ పూడిక తీయకపోవటం వల్ల గత 5 సంవత్సరాల నుంచి అశ్రద్ధకు గురవటం వల్ల పూడిక ఎక్కువైపోవటం, అలాగే ఈ సంవత్సరం వర్షాలు బాగా ఎక్కువ ఉండటం, రైతులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. మరి ఈ పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, అలాగే distribution committee chairman Bhaskar Raju గారు, స్థానిక నీటి సంఘాల అధ్యక్షులు దాసరి వెంకటరెడ్డి గారు, ప్రతాప్ బాలకృష్ణ, స్థానిక నీటి సంఘం డైరెక్టర్ చిక్క హనుమంతరావు గారి ఆధ్వర్యంలో సుమారు 5 రోజుల పాటు, 5 రోజుల నుంచి ఒక 10 నుంచి 15 మందిని మనుషుల్ని మాన్యువల్గా గుర్రపుడెక్క తీయటం, అదేవిధంగా ఆ పూడికలు ఎక్కడైతే బాగా ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగించడం, ముందా తుఫాన్ అనేది ఇంకొకటి మరి సుమారు అత్యంత భారీ వర్షాలు వచ్చే పరిస్థితి ఉందని పైనుంచి మనకి ఇన్ఫర్మేషన్ ఉండటం వల్ల ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు రైతులకి స్థానికంగా ప్రభుత్వం ద్వారా, కూటమి ప్రభుత్వం ద్వారా ఎంతవరకు సాయం చేయాలని చెప్పి అంతవరకు మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఏదైతే మరి పొట్ట దశలో ఉండి నీళ్లు మునిగిపోయి ఉన్నాయి, వాటిలో కూడా ప్రభుత్వాలు స్పందించి ఇన్సూరెన్స్ ద్వారా రైతులను ఆదుకుంటారని కూడా ఆశిస్తున్నాం. ఈ ఏదైతే పూడికతీత ఉందో ఈ 3-4 రోజుల్లో ఎంతవరకు చేస్తే అంతవరకు చేసి రైతులకు మా సాయశక్తుల సహకారం అందించడానికి ప్రయత్నం చేస్తాం.